P S L V C sixty rocket విజయవంతంగా ప్రయోగం. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో సోమవారం రాత్రి పది గంటలకు శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుండి పిఎస్ఎల్వి సి సిక్స్టీ రాకెట్ను విజయవంతంగా ప్రయోగించింది. ఈ ప్రయోగంలో స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్ స్పాడెక్స్ మిషన్లో భాగంగా రెండు ఉపగ్రహాలను నిర్దేశిత కక్షలో ప్రవేశపెట్టారు. ఈ విజయంతో స్పేస్ డాకింగ్ సాంకేతికతను సాధించిన నాలుగో దేశంగా భారత్ నిలిచింది. భవిష్యత్తులో మరిన్ని కీలక ప్రయోగాలకు ఇది నాంది పలుకుతోంది. స్పేస్ డాకింగ్ సాంకేతికత అంతరిక్షంలో స్పేస్ స్టేషన్ ఏర్పాటుతో పాటు ఇతర ప్రయోగాలకు మార్గదర్శకంగా ఉంటుంది.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.